శ్రీ గురుభ్యో నమః. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగానికి చాలా ప్రాధాన్యత ఉంది. గ్రహాల గమనం అన్ని రాసుల వారి జీవితాలను నిర్ణయిస్తుంది. 2025 సంవత్సరంలో ముఖ్య గ్రహాల కదలికలు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. 2025 సంవత్సరంలో కొన్ని రాసుల వారికి శుక్రుడు రాజభోగాలను, విలాసాలను తీసుకురాబోతున్నాడు. అత్యంత విలాసవంతమైన గ్రహంగా శుక్రగ్రహానికి పేరు ఉంది. శుక్రుడు సంపాదనకు, విలాసనకు, ప్రేమకు, శ్రేయస్సుకు, అందానికి అధిపతిగా చెబుతారు. 2025 కొత్త సంవత్సరంలో శుక్రుడు సంచారం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు కుంభరాశిలో డిసెంబర్ నెలలో ప్రవేశిస్తాడు. ఆపై జనవరి 28వ తేదీన ఉదయం 7:12 మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే జనవరి 28 నుండి 31 వరకు మీనరాశిలోనే శుక్ర సంచారం కొనసాగుతుంది. ఇక శుక్ర సంచారం కారణంగా 2025లో ముఖ్యంగా మూడు రాశుల వారికి అదృష్టం బాగుంటుంది. వారికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిగా ఉన్నది మేషరాశి. కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం కారణంగా మేషరాశి వారికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మేషరాశి వారు ఆర్థికంగా బలపడతారు. కావలసిన ఆదాయం సమకూరుతుంది. పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులు కొన్ని శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితంలో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అయిపోతాయి. ఇది మేషరాశి వారికి ఎంతో అదృష్ట సమయం అని చెప్పవచ్చు. తదుపరి వృషభ రాశి వారు. కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం కారణంగా వృషభ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఉద్యోగాలలో ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. గౌరవం, కీర్తి పెరుగుతాయి. ఈ సమయంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. మీ వృత్తి నైపుణ్యాలను ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. కొత్త ఉద్యోగాలు పొందుతారు. ఆస్తుల పరంగా శుభవార్తలు వింటారు. వీరి జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇక తదుపరి వృశ్చిక రాశి. కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం వృశ్చిక రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి వృత్తిలో పదోన్నతి లభిస్తుంది. కొత్త బాధ్యతలు అందుకుంటారు. వృశ్చిక రాశి వారు పనిని సకాలంలో పూర్తి చేస్తారు. ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో, బాధ్యతతో నిర్వర్తిస్తారు. సమాజంలో వృశ్చిక రాశి వారి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక పరంగా లాభాలను కూడా పొందుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక కూడా ఈ సమయంలో నెరవేరిపోతుంది. ఈ విధంగా శుక్ర సంచారం ఈ మూడు రాశుల వారికి ఎన్నో ఫలితాలను తీసుకురాబోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.